రాయదుర్గం పట్టణంలో రైల్వే అండర్ బ్రిడ్జిల వద్ద భారీగా వర్షపు నీరు చేరి రోడ్డు గుంతలమయంగా మారడంతో తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. Bypass road railway under pass వద్ద ఆదివారం రాత్రి సుమారు 9 గంటల సమయంలో మొక్కజొన్న లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ గుంతలో ఇరుక్కుపోయి బోల్తాపడింది. గుమ్మగట్ట మండలం తాళ్లకేర నుండి మొక్కజొన్నలు ట్రిప్పర్లో ఉడేగోళం వద్ద వ్యాపారులకు విక్రయించేందుకు తీసుకెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మొక్కజొన్న సంచులు నీటితో తడిసి భారీ నష్టం జరిగినట్లు రైతు తెలిపారు. అలాగే సాయంత్రం కూడా ఇటుకల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ బోల్తా పడింది. 2 రోజుల క్రితం అడిగుప్ప రోడ్డులో అండర్ బ్రిడ్జ్ వద్ద ఓ లారీ ఇరుక్కుపోయింది. ఆ రూటులో వెళ్లే ద్విచక్ర వాహనదారులు తీవ్ర ప్రమాదాలకు గురయ్యారు. అక్కడ నీటిలో గుంతలు గమనించక రాత్రి సమయాల్లో కారులో వెళ్లేవారు సైతం వాహనాలు నీటి గుంతల్లో ఇరుక్కుపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కేటీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల సర్కిల్ వద్ద కనీసం హెచ్చరిక బోర్డులు కూడా లేకపోవడంతో వాహనదారులు పడరాని పాట్లు పడుతున్న సంబంధిత అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు. ఈ రూట్లలో వెళ్లే రైతుల పరిస్థితి వర్ణనాతీతంగా ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక ట్రిప్పర్లు, భారీ లోడుతో కంకర ట్రిప్పర్లు తిరగడంతో బైపాస్ రోడ్, అడిగుప్ప రోడ్డులో అండర్ పాస్లు పెద్ద ఎత్తున గోతులు ఏర్పడి 4-5 అడుగుల మేర నీరు నిలిచి ఈ ప్రమాదాలకు కారణమవుతోందని స్థానికులు తెలిపారు.
సరుకు ఎంత ఉందని అడిగిండు ఆయన.
చూడండి అన్న, చాలా ఇబ్బంది ఉంది సరుకులకి. మేము దయచేసి అంత ఎంత అయితే అంత జల్దీ మా ఈ రోడ్డుకి జాగ్రత్త చేసి, ఆ పక్క బట్టలు ఉన్నాయి, బట్టలు చాలా కష్టపడి చేస్తున్నారు. మా రాయదుర్గంకి మెయిన్ బైపాస్ రోడ్లో, ఇది మెయిన్ బైపాస్ రోడ్లో జరిగిన ఇన్సిడెంట్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.